Hi friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖ మాత్యులు, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ కొల్లిపర పర్యటన ఖరారయ్యింది. ఈ నెల 22, అంటే శనివారం సాయంత్రం 4 గంటలకు కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నట్లు ఎంపీడీఓ బివై విష్ణుప్రసాద్ తెలిపారు. మండల స్థాయి అధికారులు తమ ప్రగతి నివేదికలతో సమీక్షా సమావేశానికి హాజరు కావాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెరహెని క్రిస్టీనా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి పాల్గొంటారని ఎంపీడీఓ వెల్లడించారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.